Hi friends, welcome to my channel iView three sixty. ఈరోజు ఈ వీడియోలో నేనేం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అంటే, H one B visa, F one visa ఉన్న వాళ్ళకి ట్రావెలింగ్ చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అక్కడ ఇండియా నుండి ఇక్కడికి వచ్చే వాళ్ళైనా, ఇక్కడ నుంచి ఇండియాకి వెళ్ళే వాళ్ళైనా ఎలాంటి ట్రంప్ వచ్చిన తర్వాత ఎలాంటి చేంజెస్ వచ్చాయి అన్న విషయం మీద వీడియో చేద్దామని చేస్తున్నానండి. చాలా మంది క్వశ్చన్స్ అడుగుతా ఉన్నారు, అందుకోసం అని చెప్పేసి వాళ్ళకున్న క్వశ్చన్స్ని బట్టి నేను న్యూస్ పేపర్లో నేను చదివి దానిని ఇక్కడ అమెరికా న్యూస్ పేపర్లో ఏం రాశారో, అంటే రూల్స్ ఇవన్నీ ఎలా ఉన్నాయో, ఏం చేంజెస్ అయినాయో దాని గురించి వీడియో చేద్దామని నేను వీడియో చేస్తున్నానండి. సరేనండి, ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సరేనండి, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇక వీడియోలోకి వెళ్ళిపోతానండి. ఇక్కడ అమెరికాలో న్యూస్ పేపర్లో రాసిన న్యూస్ని బట్టి నేను దానిని ఇంగ్లీష్లో నుండి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసి అర్థం అయ్యేలాగా నేను ఈ పేపర్ మీద పెట్టేసేసి నేను మీకు చూపిస్తూ చదివి వినిపిస్తున్నాను ట్రాన్స్లేట్ చేసి. ఇక్కడ ఏం రాశారంటే heading U S green card, H one B visa, F one visa దారులు విదేశీ ప్రయాణంపై జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించారని హెచ్చరించారనమాట. అది ఏంటి, వాళ్ళు ఇచ్చిన నోటీసులు ఏంటి, ఎలాగ జాగ్రత్తగా ఉండాలనే దాని గురించి నేను దీన్ని ఇంకా క్రింద రాశారు, దీన్ని కూడా చదివి వినిపిస్తాను ఇంకా ఏం రాశారు. గత కొన్ని వారాల్లో యుఎస్ ఇమిగ్రేషన్ నిబంధనలు గణనీయంగా కఠినతరంగా చేయబడ్డాయి. దీంతో భారతీయ గ్రీన్ కార్డు మరియు హెచ్ వన్ బి వీసాదారులకు ఇమిగ్రేషన్ న్యాయవాదులు ప్రయాణ ప్రమాద సూచనలు జారీ చేశారు. కొన్ని వారాలుగా ఇమిగ్రేషన్ వాళ్ళు పెట్టినటువంటి రూల్స్ని బట్టి కొన్ని స్ట్రిక్ట్గా ఇమిగ్రేషన్ రూల్స్ వాళ్ళు చేశారు కాబట్టి గ్రీన్ కార్డు ఉన్న వాళ్ళు, హెచ్ వన్ బి వీసా ఉన్న వాళ్ళు వాళ్ళు ఏం చేశారంటే కొన్ని నోటీస్ అంటే కొన్ని సజెషన్స్ చేశారంటండి. దాని గురించి కింద న్యూస్లో ఇంకా చెప్తున్నారన్నమాట. సరే, U S president vice president J D Vance ఇప్పుడు ఆయన ఈ మధ్య మాట్లాడుతూ గ్రీన్ కార్డు ఒక వ్యక్తికి యునైటెడ్ స్టేట్స్లో అనిర్దిష్టంగా ఉండటానికి హక్కు ఇవ్వదు అని అన్నారంట. ఈ ఆయన చేసిన ఈ కామెంట్కి మన ఇండియన్స్కి చాలా మందికి చాలా ప్రెషర్, టెన్షన్ ఎక్కువైపోయిందంట, ఆందోళన, ఒత్తిడిని కలిగిస్తుంది. గత కొన్ని వారాల్లో యుఎస్ ఇమిగ్రేషన్ నిబంధనలు మరింత కఠినతరం చేయబడ్డాయి. దీంతో భారతీయ గ్రీన్ కార్డు మరియు హెచ్ వన్ బి వీసా హోల్డర్ల కోసం ఇమిగ్రేషన్ న్యాయవాదులు ప్రమాణ ప్రమా ప్రయాణ ప్రమాద సూచనలు జారీ చేస్తున్నారు.
ట్రంప్ ప్రభుత్వం అక్రమంగా అలాగే చట్టబద్ధంగా ఉన్న వలసదారులపై కఠిన చర్యలు తీసుకుంటున్న నేపథ్యంలో ముఖ్యమైన అమెరికా ఇమిగ్రేషన్ ఏజెన్సీలు విదేశాలకు ప్రయాణించే మరియు తిరిగి వచ్చే వారి పట్ల తనిఖీలను పెంచాయి. ట్రంప్ వచ్చిన తర్వాత ఇండియా నుండి ఇక్కడికి తిరిగి వచ్చిన వాళ్ళైతేనేమి, చాలా మందిని ఇల్లీగల్గా ఉంటున్న వాళ్ళందరినీ, వీటన్నిటి మీద చాలా స్ట్రిక్ట్గా వాళ్ళు యాక్షన్ తీసుకుంటున్నారు. కాబట్టి ఇండియా నుండి ఇటు వచ్చే వాళ్ళకైనా, అమెరికాకు వచ్చే వాళ్ళైనా, అమెరికా నుండి ఇండియాకి వెళ్ళే వాళ్ళైనా ఎక్కువగా తనిఖీలు ఎక్కువ చేస్తున్నారట, సెర్చ్ ఎక్కువ చేస్తున్నారట, స్ట్రిక్ట్ రూల్స్ పెట్టి దాని గురించి చెప్తున్నారండి. అయితే యునైటెడ్ స్టేట్స్లో ఎవరు ఎవరు ప్రయాణిస్తారు, తిరిగి వస్తారు అనే విషయాన్ని పర్యవే పర్యవేక్షించే ఏజెన్సీలు ఇవన్నీ అటండి. U S Citizenship and Immigration Services, Immigration and Customs Enforcement, Department of Homeland Security D H S, Customs and Border Protection C B P, ఇవి ఉన్నాయటండి. ఈ ఫోర్ వాళ్ళు యునైటెడ్ స్టేట్స్లో ఎవరెవరు ప్రయాణిస్తారు, ఎవరెవరు తిరిగి వస్తారు అన్న దాన్ని ఈ ఏజెన్సీలు వాళ్ళు చూస్తూ ఉన్నారంటండి. అలాగే అమెరికాలో నివసించే, పనిచేసే లేదా చదువుకునే లక్షలాది మంది భారతీయులు green card, H one B లేదా ఎఫ్ వన్ వీసాలను కలిగి ఉన్నారు. వీరిపై ఇప్పుడు యుఎస్లోకి తిరిగి ప్రవేశించేటప్పుడు మరింత నిఘా పెట్టబోతుంది. శాశ్వత నివాసితులు మరియు చట్టబద్ధమైన వీసా హోల్డర్లకు వారి స్థితిపై అంతగా ఆందోళన అవసరం లేదు. కానీ ఈ కఠిన తనిఖీలు వారిని ఓర్పుతో ఎదుర్కోవాల్సిన పరిస్థితి కల్పిస్తున్నాయి. ఇక్కడ H one B, F one వీసాలు, అట్లాగే green card ఉన్న వాళ్ళు రావచ్చు. కానీ అక్కడ మనం యుఎస్లోకి ఎంటర్ కావాలన్నా, ఇక్కడ నుంచి ఇండియాకి కానీ వెళ్ళ వెళ్ళాలి అన్నా ఎక్కువగా వాళ్ళు అంటే సెక్యూరిటీ వాళ్ళు వీళ్ళంతా కూడా ప్రతిదీ కూడా చెక్ చేస్తూ ఉన్నారు. చాలా స్ట్రిక్ట్గా వాళ్ళు చెక్ చేస్తూ ఉన్నారంట బోర్డర్స్లో అని చెప్తున్నారు అనమాట. అలాగే డొనాల్డ్ ట్రంప్ ఇటీవల ఫార్టీ త్రీ కంట్రీస్ నుండి ట్రావెల్ బ్యాన్ చేశారు కదా, దాని గురించి చెప్తున్నారు అనమాట. దాని తర్వాత అప్పటి నుంచి ఇంకా ఎక్కువైంది అంటే ట్రావెల్ బ్యాన్ పెట్టిన దగ్గర నుంచి. దాని దాని విషయమై భారతదేశం నేరుగా ఈ జాబితాలో లేకపోయినా దాని సమీప దేశాలు పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ మరియు భూటాన్ ఈ ఇవన్నీ కూడా దీని కిందకు వస్తాయి అన్నమాట. భారతీయులు చట్టాన్ని పాలించే పాటించే పన్నులు చెల్లించే వ్యక్తులుగా పేరుగాంచినప్పటికీ ఇమిగ్రేషన్ న్యాయవాదులు యుఎస్ వెలుపల ప్రయాణాన్ని ప్రణాళికాబద్ధంగా చేసుకోవాలని సూచిస్తున్నారు. ఇమిగ్రేషన్ లాయర్స్ ఏం చేస్తున్నారంటే చాలా ప్లానెడ్గా, అంటే అన్ని ప్రూఫ్స్ తోటి మీరు ఇండియా నుండి ఇక్కడికి వచ్చినా, ఇండియా అమెరికా నుండి అక్కడికి ఇండియాకి వెళ్ళినా మీ దగ్గర ప్రూఫ్స్, సపోర్టింగ్ డాక్యుమెంట్స్, మీ డాక్యుమెంట్స్, మీ పేపర్ వర్క్, మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ అన్నీ కూడా కరెక్ట్గా ఉండాలి. ఎటువంటి మిస్టేక్స్ లేకుండా అంటే వాళ్ళకి డౌట్గా వచ్చేట్టుగా ఉండేటట్టు లేకుండా అన్ని స్ట్రైట్గా కరెక్ట్గా ఉంటే ఏ ప్రాబ్లం ఉండదు అన్నట్టుగా ఇమిగ్రేషన్ లాయర్స్ సజెస్ట్ చేస్తున్నారు అనమాట. ఈ కఠిన తనిఖీల కారణంగా వీసా స్టాంపింగ్లో భారీ నిలుపుదల ఏర్పడింది. గత కొన్ని వారాల్లో నిర్బంధానికి గురయ్యే వారి సంఖ్య కూడా పెరిగినట్లు నివే నివేదికలు చెబుతున్నాయి. ఇది కేవలం యుఎస్లో ప్రవేశ ద్వారాల వద్దనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న యుఎస్ ఎంబసీలు మరియు కాన్సులేట్ల వద్ద కూడా కనిపిస్తుంది. ఏమైనా వాళ్ళకి చిన్న పేపర్ వర్క్లో కానీ ఏదైనా చిన్న డౌట్ వస్తే వాళ్ళని క్వశ్చన్స్ వేయడం, వాళ్ళని అక్కడ ఆపేయడము, వాళ్ళని అంటే ఇంకా ఎక్కువ డీటెయిల్స్ అడగటము, మళ్ళీ ఇవన్నీ కూడా చేస్తున్నారంట. కాబట్టి ఇవన్నీ వాటి వల్ల ట్రాఫిక్ ఎక్కువ పెరిగిపోతూ ఉందన్నమాట. పేపర్ వర్క్ వల్ల అటు అంటే మళ్ళీ రావడానికి కష్టమైపోతుంది కదా, అందుకోసం అని చెప్పని జాగ్రత్తగా ఉండమని లాయర్స్ చెప్తున్నారు, యుఎస్ ఇమిగ్రేషన్ లాయర్స్. కాబట్టి వీటి విషయమై వచ్చేటప్పుడు ఎవరైనా ఇండియా నుండి వచ్చేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. మీ దగ్గర మంచి అన్ని పేపర్ వర్క్ కరెక్ట్గా పెట్టుకుని సపోర్టింగ్ డాక్యుమెంట్స్ ఏమైనా సరే ప్రూఫ్లు ఇవన్నీ కూడా, మీ పాస్పోర్ట్లు, మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉండాలన్నమాట. మీరు చెప్పేది మీ పేపర్ వర్క్లో ఉన్నది మీరు చెప్పేది సేమ్గా ఉండాలి. అంతేగాని మీరు ఎవరైనా ఏదైనా ఆఫీసర్స్ అడిగినప్పుడు మీ పేపర్లో ఒకటి, పేపర్లో మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఒకటి, మీరు చెప్పేది ఒకటి అయినప్పుడు వాళ్ళకి డౌట్ వస్తుంది. దాని మూలంగా ఎక్కువ ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతారు. ఆ తర్వాత మళ్ళీ మిమ్మల్ని మీకు మీకు అంటే మీకు మళ్ళీ ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది అనమాట. కాబట్టి మీరు చెప్పే ఇన్ఫర్మేషన్ మీరు ఏదైతే పేపర్లో మీరు ఉందో అదే ఇన్ఫర్మేషన్ మీరు చెప్పగలిగి ఉండాలి కాన్ఫిడెంట్గా. అప్పుడు వాళ్ళకి డౌట్ అన్నది రాదనమాట. అలాగే దరఖాస్తులు మరియు పేపర్ వర్క్ అనమాట మరియు సమీక్షలు ఎదుర్కొంటున్నాయి. ఇది నేను ఇప్పుడు చెప్పింది అంటే పేపర్ వర్క్లో ఇవన్నీ కూడా చెక్ చేస్తూ ఉంటారు. కాబట్టి వాటి మూలంగా కూడా లేట్ అయిపోతూ ఉందన్నమాట ప్రాసెసింగ్ అంతా కూడా. కాబట్టి ఈవెన్ కాన్సులేట్లు, యూఎస్ కాన్సులేట్లు పాస్పోర్ట్లు ఇవన్నీ ఇష్యూ చేసే వాళ్ళ దగ్గర, వీసాలు ఇష్యూ చేసే దగ్గర కూడా లేట్ అవుతుందంట ఇవన్నీ ఇవ్వడం కూడా. కాబట్టి అది కూడా గుర్తుంచుకోవాలి. ఎవరైనా యూఎస్ కాన్సులేట్కి వెళ్ళి వీసాలకు అప్లై చేసేవాళ్ళు, హెచ్ వన్ ఎఫ్ వన్ వీసాలు వీటన్నిటికీ అప్లై చేసేవాళ్ళు కూడా, ఈవెన్ విజిటర్స్ కూడా ఏంటంటే పేరెంట్స్ వస్తూ ఉంటారు కదా, పేరెంట్స్ వాళ్ళు విజిటింగ్కి వాటి వాళ్ళు కూడా ప్రతిదీ కూడా చాలా డీటెయిల్గా చెక్ చేస్తూ ఉంటారు స్ట్రిక్ట్గా. అవి కూడా చూసుకుంటూ ఉండాలి. అంటే మీరు ఏది ఏమైనా సరే మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మీరు పేపర్ వర్క్లో ఏదైతే మీరు పెడుతున్నారో అదే ఇన్ఫర్మేషన్ మీరు చెప్పాలి. అంతేగాని వాళ్ళకి వేరే ఇన్ఫర్మేషన్ చెప్పారు అంటే మాత్రం వాళ్ళు ఏ చిన్నది దొరికినా కానీ అక్కడ మిమ్మల్ని ఆపేస్తూ ఉంటారు అన్నమాట. మళ్ళీ వాళ్ళంటే వాళ్ళకి ఆ డౌట్ క్లియర్ అయ్యే వరకు వాళ్ళు మిమ్మల్ని హోల్డ్లో పెడతారు అనమాట. అది తర్వాత green card శాశ్వత నిధులు, శాశ్వత అంటే పర్మనెంట్గా ఉండేవాళ్ళు H one B visa H one B visa అంటే బాగా ప్రొఫెషనల్గా ఉండేవాళ్ళు, హైలీ స్కిల్డ్ పీపుల్ పీపుల్ అనమాట. మరియు ఎఫ్ ఎఫ్ వన్ విద్యార్థులు వీసా హోల్డర్లకు ప్రయాణ ప్రణాళికలు రూపొందించుకునే సమయంలో కింది జాబితాను అనుసరించాలని న్యాయ నిపుణులు సిఫార్సు చేస్తున్నారు. ఎవరైనా సరే green card ఉన్న వాళ్ళకైతేనేమి, హెచ్ వన్ బి వీసా ఉన్న వాళ్ళకి, ఎఫ్ వన్ వీసా వాళ్ళు ఉన్న వాళ్ళకి కింద నేను చెప్పే పాయింట్స్ సజెస్ట్ చేస్తున్నారు. ఎవరు అంటే లాయర్స్ అనమాట, ఇమిగ్రేషన్ లాయర్స్. ఏం అంటే ప్రయాణికుడి స్వదేశీ పాస్పోర్టు పాస్పోర్ట్ ఉండాలి, అలాగే green card ఉండాలి, green card plus I fifty one five fifty one అది ఉండాలి. యుఎస్లో బహుళ బహుళ ప్రవేశాలకు అనుమతించే చెల్లుబాటు అయ్యే మరియు H one B visa or F one visa అవి ఉండాలి. యుఎస్ రీఎంట్రీ అనుమతి అవసరమైనట్లయితే యుఎస్ ఒక సంవత్సరం కంటే ఎక్కువ కానీ రెండు సంవత్సరాల కంటే మించకుండా ఉండే వారి కోసం అనమాట. ఉద్యోగ జాబ్ వచ్చిన వాళ్ళ జాబ్ పేపర్ అనమాట, కన్ఫర్మేషన్ పేపరు. అలాగే last year paper, W two form, మళ్ళీ ఫెడరల్ ఆదాయ ట్యాక్స్ పన్ను పేపర్ అనమాట, అది అంటే ప్రూఫ్ అనమాట అది, అందుకోసం. మళ్ళీ త్రీ మంత్స్ శాలరీ, అలాగే మీరు ఎంత శాలరీ తీసుకుంటున్నారు, ఇవన్నీ కూడా ఉండాలట అందులో. అలాగే ఒకవేళ ఎఫ్ వన్ స్టూడెంట్ అయితే వాళ్ళ యూనివర్సిటీ దగ్గర నుంచి వ్యాలిడ్ అయ్యే పేపర్, వాళ్ళ అంటే ఎడ్యుకేషన్ పేపరు, వాళ్ళ ఏ కోర్స్ తీసుకుంటున్నారు ఏంటి, వాళ్ళ కోర్స్ టైం ఎంత, ఇవన్నీ కూడా వాళ్ళకి చెప్ప అందులో వాళ్ళకి ప్రొవైడ్ చేయాలి. అలాగే యుఎస్ బ్యాంక్, మళ్ళీ మీ బ్యాంకులో ఎంత అమౌంట్ ఉంది అన్నది, అలాగే మీ అంటే కాలేజీలో మీరు సబ్మిట్ చేస్తారు కదా ఆ పేపర్, దానిలో కూడా ఎంత అమౌంట్ ఉంది అవి కూడా వాళ్ళకి చూపించాలన్నమాట, బ్యాంక్ స్టేట్మెంట్స్. అలాగే డ్రైవింగ్ లైసెన్స్, యుఎస్లో అంటే వ్యాలిడ్ అయ్యే డ్రైవింగ్ లైసెన్స్ కూడా అందుకు హెల్ప్ అవుతుందన్నమాట. ఇందుకు తోడు ప్రయాణికులు దిగుమతి మరియు సరిహద్దు అధికారులతో ఎదుర్కొనే సాధ్యమైన పరిస్థితులకు సిద్ధంగా ఉండాలి. విదేశాల్లో ఎక్కువ కాలం గడిపిన వారు యుఎస్కు తిరిగి ప్రవేశించే సమయంలో ప్రస్తు విస్తృత మరియు సుదీర్ఘ ప్రశ్నల శ్రేణికి సిద్ధంగా ఉండాలి. ఎవరైనా మా ఇండియా నుండి కానీ వేరే కంట్రీ నుండి తిరిగి యుఎస్కి వస్తున్నారు అంటే వాళ్ళకి చాలా క్వశ్చన్స్ వేస్తున్నారంట ఆ ఎంట్రన్స్లో ఎంటర్ అయ్యేటప్పుడు. కాబట్టి ఆ ప్రశ్నలన్నిటికీ కూడా కాన్ఫిడెంట్గా ఏది చెప్పినా కాన్ఫిడెంట్గా చెప్పాలి. అది కూడా మీ పేపర్లో ఏదైతే రాశారో అదే ఇన్ఫర్మేషన్ మీకు కరెక్ట్గా చెప్పాలి అని అనమాట దాని మీనింగ్. ఆ తర్వాత మొత్తం ప్రక్రియలో సహకరించాలి మరియు నిశ్చింతగా ఉండాలి. వాళ్ళు చేసే వాళ్ళు క్వశ్చన్స్ అడిగేటప్పుడు వాళ్ళు కోఆపరేట్ చేయాలి, అలాగే పేషెన్స్గా ఓపికతోటి ఉండాలన్నమాట. దాని దానికి మీనింగ్. ద్వితీయ తనిఖీలు, సెకండరీ ఇన్స్పెక్షన్స్ కొన్ని సందర్భాల్లో రెండు గంటల మూడు గంటల రెండు గంటల కంటే ఎక్కువ సమయం పడుతుంది. ఒకవేళ వాళ్ళు ఫస్ట్ దానిలో క్లియర్గా మీరు మంచి కరెక్ట్ ఆన్సర్స్ చెప్పారంటే వాళ్ళు మిమ్మల్ని పంపించేస్తారు. లేదనుకోండి వాళ్ళకి డౌట్ కానీ వచ్చిందనుకో మళ్ళీ సెకండరీ ఇన్స్పెక్షన్ అని మళ్ళీ రెండోసారి కూడా ఇన్స్పెక్షన్ చేస్తారు. అట్లాగే యుఎస్ వెలుపల ఆరు నెలల కంటే ఎవరైతే యుఎస్లో నుంచి ఆరు సిక్స్ మంత్స్ కంటే ఎక్కువ నెలలు వేరే కంట్రీలో ఉంటారో వాళ్ళని కూడా ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతారు. ఎందుకున్నారు, ఏంటి రీజన్ ఏంటి అనేది వాళ్ళ మీద కూడా ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. అదనమాట దాని మీనింగ్. అలాగా మీ గ్రీన్ కార్డు లేదా వీసా గడువు ముడియక ముందే పొడిగించుకోవాలి. మీ గ్రీన్ కార్డే కానీ వీసా ఏదైనా సరే ఎక్స్పైర్ అయ్యే వరకు ఉంచుకోకుండా దాన్ని ఎక్స్టెన్షన్ ముందుగానే చేసుకోవాలన్నమాట. అది దానికి మీనింగ్. గ్రీన్ కార్డు కానీ ఒకవేళ ఆగిపోయింది అనుకోండి, యుఎస్సిఎస్ యుఎస్ఏ నేను చెప్పాను కదా, యుఎస్సిఎస్ఎస్ అంటే U S citizenship and immigration services, U S C I S అదన్నమాట మీనింగ్. గ్రీన్ కార్డు రద్దు యుఎస్సిఎస్ఎస్ లేదా వలస న్యాయస్థానంలో అప్పీల్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఒకవేళ గ్రీన్ కార్డు కానీ ఆగినట్లయితే దానికి వెళ్ళి మళ్ళీ మీరు దానిలో మళ్ళీ గ్రీన్ కార్డుకి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. అట్లాగే ఎఫ్ వన్ వీసాపై విద్య పూర్తి చేసి హెచ్ వన్ బి లేదా ఇతర పని వీసాకు మారిన వారు కఠినమైన తనిఖీలను ఎదుర్కొనవచ్చు. ఎవరైనా student visa అయిపోయి చదివేసిన తర్వాత దాన్ని మళ్ళీ హెచ్ వన్ బి జాబ్ దొరుకుతుంది కదా, జాబ్ వచ్చిన తర్వాత దానిని వీసాకు ఎఫ్ వన్ నుంచి హెచ్ వన్కి మార్చుకోవాలి కదా, అప్పుడు కూడా క్వశ్చన్స్ చాలా స్ట్రిక్ట్గా క్వశ్చన్స్ అడుగుతున్నారంట. అది కూడా చూసుకోవాలి. ఎవరైనా ఎఫ్ వన్ నుంచి హెచ్ వన్కి ట్రా మారుతున్నట్లయితే జాబ్ వచ్చిన వాళ్ళకి సంగతి అనమాట అది. ఇంకొకటి ఏంటంటే హెచ్ వన్ బి వీసా ఒక సంవత్సరం కంటే ఎక్కువ కాలం క్రితం ముగిసిపోయి పొడిగింపు లేదా పునరుద్ధ మళ్ళీ తీసుకోవడం కోసం ఉన్నవారు వాళ్ళ మీద కూడా ఎక్కువగా క్వశ్చన్స్ అడుగుతున్నారు అనమాట. హెచ్ వన్ బి వీసా ఒక సంవత్సరం కంటే ఎక్కువ కాలం ముగిసిపోయి పొడిగింపు లేదా పునరుద్ధరణ కోసం దరఖాస్తు చేసుకునే ఉన్నవారు అదనపు క్వశ్చన్స్ ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతున్నారంట. సరేనండి, ఈ వీడియోలో ఇవన్నీ ఇన్స్ట్రక్షన్స్ విన్నారు కదా, లాయర్స్ వీళ్ళందరూ సజెస్ట్ చేసేవి. ఎవరైనా యూఎస్కి వచ్చేవాళ్ళు కానీ వెళ్ళేవాళ్ళు కానీ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇలాంటివన్నీ కూడా వాళ్ళు పెట్టినటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. కాబట్టి ఎవరెవరుకి ఏ ఎలాంటి క్వశ్చన్స్ వేస్తున్నారు, హెచ్ వన్ వాళ్ళకి, హెచ్ ఎఫ్ వన్ వాళ్ళకి, గ్రీన్ కార్డు వాళ్ళకి ఎలాంటి క్వశ్చన్స్ వేస్తారు, మీకు ఉన్నటువంటి డాక్యుమెంట్స్ కానీ ఏదైనా సరే మీరు వీటి ప్రకారంగా మీరు డాక్యుమెంట్స్ ప్రిపేర్ చేసుకోండి. అలాగే వాళ్ళకి ఏది ఏమైనప్పటికీ మీ పేపర్లో నేను చెప్తున్నది ఏంటంటే మీ పేపర్లో ఏదైతే ఉందో మీరు ఏదైతే పెడుతున్నారో అదే ఇన్ఫర్మేషన్ మీరు చెప్పండి కాన్ఫిడెన్స్గా కాన్ఫిడెంట్గా. అప్పుడు మీకు వాళ్ళు క్వశ్చన్స్ కూడా ఎక్కువ అంటే మిమ్మల్ని ఇన్స్పెక్ట్ చేసేటప్పుడు మిమ్మల్ని టఫ్గా లేకుండా ఈజీగా అయిపోద్ది ప్రాసెస్ అంతా. లేదనుకోండి మళ్ళీ సెకండరీ ఇన్స్పెక్షన్ అంటారు, మళ్ళీ అక్కడ కూడా టైం అవుతుంది, ఎక్కువ టైం తీసుకుంటూ ఉంటారు అనమాట. కాబట్టి మీరు ఎవరైనా వచ్చేవాళ్ళు ఇలాంటి జాగ్రత్తలు తీసుకొని ఉంటే ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది అనమాట.
చూశారు కదండి వీడియో. సరేనండి, ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా మీకు క్వశ్చన్స్ ఉంటే క్వశ్చన్స్ కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఇంకొక వీడియోలో ఇంకొక టాపిక్ తోటి నేను మళ్ళీ మీతో కలుస్తానండి. అంతవరకు ఉంటానండి. బాయ్ అండి.